సార్, ఇక telangana విషయానికి వద్దాం. నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ చూసాం. స్వయంగా ముఖ్యమంత్రి revanth reddy ఆ మహిళా ప్రజాప్రతినిధి సబితా ఇంద్రారెడ్డిని పట్టుకొని ఆ అవమానకరంగా కొన్ని వ్యాఖ్యలు, అంటే అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. సో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అలాంటి వ్యాఖ్యలు హౌస్ లో చేయొచ్చా?
ఇప్పుడు revanth reddy గారు చేసిన వ్యాఖ్యల్లో సెల్ఫ్ గోల్ కనిపిస్తుంది, అసందర్భం, అసహజం కనిపిస్తుంది. sabitha indra reddy గారి పైన విమర్శలు చేయదలుచుకున్నప్పుడు ఆ సంబంధించిన అంశాలు చర్చకొచ్చినప్పుడు చేయాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసందర్భం, అసహజం అనేది ఎందుకు అంటున్నానంటే, ktr గారు బడ్జెట్ రిలేటెడ్ అంశాలు మాట్లాడుతున్నాడు, దాని గురించి ఏమైనా మాట్లాడచ్చు.
అవును,
లేదా sabitha indra reddy గారు ఏమన్నా ఉపన్యాసం చెప్తా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఏదో నైతిక విలువలు ఇట్లాంటి చర్చలు వచ్చినప్పుడు మీ పరిస్థితి ఏందని కౌంటర్ ఆర్గ్యుమెంట్ చేసినా ఒక అర్థం ఉంది. అవేం సంబంధం లేకుండా ktr గారు మాట్లాడుతున్నప్పుడు వెనకాలన్న వాళ్ళని సోదరి మీ అక్కలు నమ్ము అక్కలు నమ్ముకుంటే ఈయనక్కడ అక్క అంటాడు కాబట్టి అక్కలు నమ్ముకుంటే బస్ స్టాండే అంటాడు.
మీ అక్కలు.
అంటే పాయింట్ ఏంటంటే సందర్భం కాదు కదా. కాబట్టి sabitha indra reddy మీద, సునీతారెడ్డి గారి మీద ఆ విమర్శలు అనేది అసందర్భం, అసహజం.
అవును.
ఇది మొదటి అంశం. రెండో అంశం, వారి మీద మాట్లాడే నైతిక రైట్ కూడా ఆయనకు లేదు. ఎందుకంటే sabitha indra reddy కానీ సునీతా లక్ష్మారెడ్డి ఎదుగుదలలో ఆయన పాత్ర జీరో. ఎందుకంటే వాళ్ళు ఎదిగి ఒక వెలుగు వెలిగి హోంమంత్రి ఈ స్థాయికి ఎదిగినప్పుడు ఈయన తెలుగుదేశంలో ఉన్నాడు, కాంగ్రెస్లో కూడా లేడు. కాబట్టి ఆయనకేం నైతికత ఉంటుంది? వాళ్ళ ఎదుగుదలలో ఆయన పాత్ర లేదు, వాళ్ళ అభివృద్ధిలో ఆయన పాత్ర లేదు. అలాంటప్పుడు వాళ్ళ మీద విమర్శలు ఎందుకు? ఆ sabitha indra reddy గారి ఎదుగుదల రాజకీయాల్లో ఆమె ఇచ్చినటువంటి అనూహ్యమైన హోంమంత్రి పదవి అనేది రాజశేఖర రెడ్డి గారి చలువ. కాంగ్రెస్ పార్టీ అని అన్నా అది రాజశేఖర రెడ్డి కాలంలో జరిగింది తప్ప కాంగ్రెస్ ఖాతాలో కూడా పడదు. అది కాంగ్రెసే కావచ్చు రాజశేఖర రెడ్డి గారు పర్సనల్గా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినట్టు సునీతా లక్ష్మారెడ్డి గారు కానీ వీళ్ళందరికీ. కాబట్టి అంతగా వాళ్ళు వాళ్ళు ఐదారు మంది సిస్టర్ లాగా భావించి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఇప్పుడు అది ఎక్కువ చర్చ జరిగితే రాజశేఖర రెడ్డి ఇచ్చాడు, నువ్వేంది ఇచ్చింది అంటారు. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి ఉంది. ఒకవేళ sabitha indra reddy గారు రెండు వేల పద్దెనిమిదికి ముందు ఏదైతే మంత్రివర్గంలో చేరారో కే revanth reddy మన kcr గారి మంత్రివర్గంలో, అప్పుడు ఈ విమర్శలకు కొంత అర్థం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి ఆ మాటలు వెళ్ళారు. ఆ రోజు ఆ మాట్లాడితే బాగానే ఉంటుంది, తప్పేం కూడా కాదు, వారు సమాధానం చెప్తారు.
అవును.
కానీ ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత జరిగిన హౌస్లో రెండు వేల పద్దెనిమిదిలో ఆమె బీఆర్ఎస్ పైన డైరెక్ట్ గెలిచారు. ఇంకెందుకు ఆ విమర్శలు? అయిపోయింది చరిత్ర. ఒకవేళ పాతకాలంతా లోడదామంటే ఇప్పుడు revanth reddy గారు లోడాలిగా. revanth reddy గారు ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చాడు అన్ని చర్చ వస్తాయి కదా.
అవును.
నైతికమా అనైతికమా పాయింట్ కదా. పార్టీలో ఆయన కూడా మారాడు కదా. అంటే ఆయన అనొచ్చు, నేను పార్టీలో గెలిచిన రోజులు ఆడనే ఉన్నాను, తర్వాత వచ్చాను, అదేం నైతికత ఏం కాదు. పార్టీలో రోజుకు ఒక పార్టీ మారడం, నేను ఆ పార్టీ నుంచి వచ్చిన అవకాశాలను వదులుకుంటే నైతికత వచ్చేది. ఈ పార్టీలో ఉన్న ఇంకో పార్టీ వాళ్ళని బూతులు తిట్టి మళ్ళీ ఆ పార్టీలో చేరిపోయిన వెంటనే ఆ పార్టీని పోవడం అనేది నైతికమా? సోనియా గాంధీ గారిని కూడా విమర్శించారు కదా revanth reddy గారు, బలిదేవత అని.
అవును.
కాబట్టి పాయింట్ ఏంటంటే పార్టీ మారితే ఇప్పుడు నైతికత ఎట్ట అయిపోయిందంటే revanth reddy గారి దృష్టిలో పార్టీ మారేటప్పుడు వాళ్ళు వచ్చిన అవకాశం వదిలేసుకుంటే అది పెద్ద నైతికత, అదేం నైతికత కాదు. ఆ పార్టీలో ఉన్నప్పుడు మాటలు కూడా విలువ ఉండాలి కదా. కాబట్టి revanth reddy గారిది అసందర్భం, అసహజమైన మాటలు. రెండో పాయింట్ ఏంటంటే దీన్ని ఎంత గెలుక్కుంటే అంత కాంగ్రెస్కి సెల్ఫ్ గోల్ అవుతుంది. ఎందుకంటే సబితా ఇంద్రారెడ్డి గారిని ఎదుగుదలలో వీళ్ళ పాత్ర ఏమి లేదు.
హ్మ్.
ఎవరి పాత్ర కాంగ్రెస్ అనేది టెక్నికల్ గా ఉండొచ్చు, కానీ భట్టి విక్రమ ఇలా ఆడ సభలో లీడ్ చేస్తున్న వాళ్ళ పాత్ర ఎవరి పాత్ర లేదు.
అవును.
అది దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారిని మీరు ఎంత ఓన్ చేసుకుంటారో revanth reddy గారి పాత వీడియోలన్నీ చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ revanth reddy గారు ఎవరితో బాగుంటాడో ఆంధ్రప్రదేశ్లో, రాజశేఖర రెడ్డి గారితో రాజకీయ వారసుడితో బాగుంటాడా లేకపోతే ఇంకొకరితో బాగుంటాడా, రాజశేఖర రెడ్డితో రాజకీయం విభేదించే వాళ్ళతో ఎలా ఉంటాడు అనేది అందరికీ తెలుసు. కాబట్టి అసహజం, అసందర్భం, ఇది ఎంత ఎక్కువ చేసుకుంటే అంత కాంగ్రెస్కి నష్టం. ఆ రకంగా self goal politics Revanth Reddy గారు అసెంబ్లీలో నిన్న వేశారని మాత్రం చెప్పక తప్పదు.
అంటే భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు కూడా ఆ కొంత అభ్యంతరకర వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం వచ్చింది అనేది. ఎందుకంటే భట్టి ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ లో ఉన్నారు సార్. ఈయనంటే పార్టీలు మారింది కావచ్చు.
తప్పదు కదా, ఉప ముఖ్యమంత్రి అలాగని ఇక్కడ సైలెంట్గా ఇప్పుడే ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి కోమటిరెడ్డికి అందరికీ ఏదో తేడాలు ఉన్నాయి అనేది బయటికి బహిరంగ తెలుస్తా ఉంది కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆయన గట్టిగా మాట్లాడకపోతే ఆయన ఆ గ్రూప్ అయిపోతాడు. కాబట్టి ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆయన భట్టి విక్రమార్క గారు ఎప్పుడు కూడా పరుష పదజాలం కానీ గట్టిగా మాట్లాడే నేచర్ కలిగిన కాదు.
హ్మ్. వాడు.
ఆయన నిన్న మాట్లాడినంటే అర్థం ఏంటంటే విధి లేని పరిస్థితి, ఇష్టం లేనప్పుడు అట్లే మాట్లాడతారు.
అవును.
మనసులో ఏమో తిట్టాలని లేదు, విమర్శించాలని లేదు, విమర్శించకపోతే లేనిపోని సమస్యలు వస్తాయి.
హ్మ్.
అలాంటప్పుడు కొంచెం పరుషంగానే మాట్లాడతారు. కానీ భట్టి విక్రమార్క అదే ఇట్లా ఎక్కువ దీనిలో చర్చల్లో పోతే ఆయన ఏమంటాడు, మీకు హోంమంత్రి పదవి ఇచ్చారు, పదేళ్ళు మంత్రివర్గం ఉంటారు. ఖచ్చితంగా హోంమంత్రి పదవి అయినా హోంమంత్రి పదవి ఇచ్చినప్పుడు కాంగ్రెస్లో అందరూ వ్యతిరేకించారు, ఏంటి ఆమెకి ఇవ్వడం ఏంటి అనేసి. కానీ రాజశేఖర రెడ్డి గారు సాహసం చేసి వాళ్ళందరికీ ఇచ్చినాడు, పెద్ద పెద్ద సీనియర్లు పక్కన పెట్టేసి. ఆ సీనియర్లు అందరూ వ్యతిరేకించిన వాళ్ళు అందరూ. కాబట్టి ఆమె ప్రోత్సాహాన్ని చర్చకు వస్తే, సబితా ఇంద్రారెడ్డి ప్రోత్సాహం అనే పాయింట్ కానీ చర్చకు వస్తే అది రాజశేఖర రెడ్డి ఖాతాలో పడుతుంది. ఆ రాజశేఖర రెడ్డి గారి పట్ల భట్టి విక్రమార్క గారు చాలా లాయల్టీగా ఉంటాడు. ఈ రోజు కూడా దేవుడుగా చూస్తాడు ఆయన్ని. కానీ మన నాయకుడు సభానాయకుడు అటు చూడడు కదా.
అవును.
ఒక సాక్షికో లేకపోతే ఏదో రాజశేఖర రెడ్డి బర్త్డేకి వస్తే మాట్లాడతారు తప్ప మిగతా సభల్లో ఏం మాట్లాడతారో అందరికీ తెలుసు కదా. కాబట్టి అదే సెల్ఫ్ గోల్ అంటాను. కాబట్టి ఎక్కువ చర్చ పెడితే ఇవన్నీ చర్చలకు వస్తాయి.
సో నిన్న అంటే భావోద్వేగానికి భావోద్వేగానికి గురవుతూ కూడా వైఎస్ఆర్ గారిని ఆ సబితా ఇంద్రారెడ్డి గుర్తు చేసుకున్నటువంటి సందర్భాన్ని చూస్తాం. తాను తనను రాజకీయాలు తీసుకొచ్చింది వైఎస్ఆర్ గారు తప్ప మీరెవరు కాదన్న కామెంట్ కూడా చేసింది. అసలు ఎందుకు అంత అంటే పర్సనల్ గా టార్గెట్ చేయాల్సి వచ్చింది ఆమెను?
అదే అయినా పర్సనల్ టార్గెట్ కూడా కాదు. సబితా ఇంద్రారెడ్డితో మామూలుగా revanth reddy చాలా బాగుంటాడు. ఒకనొక ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను ఆమెను విమర్శించాలని టాపిక్ వస్తే నేను వెళ్ళిపోతాను బయటికి అన్నాడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు, మా అనుబంధం అలాంటిదే అన్నాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎవరినో ఏమో అన్నపోయి ఎటకారంగా అదే టంగ్ స్లిప్ అయి అన్నాడు, ఆయన ఏం కావాలని ఒకసారి అనేసిన తర్వాత ఇంకా దాని చుట్టూ నడుస్తూ పోయింది. కాబట్టి సబితా ఇంద్రారెడ్డి పట్ల ఆయనకేం కోపం లేదు, ఏదో చేయని పోయి ఎట్లా సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు. అదే అసందర్భంగా అసహజంగా మాట్లాడితే ఎట్లా అవుతాయి. కాబట్టి సబితా ఇంద్రారెడ్డి గారిని తిట్టాలని కూడా ఆయన కోరిక కాదు, ఏదో అన్నపోయి ఏదో చేసినాడు. ఇంకోసారి ముఖ్యమంత్రి నోరు జారిన తర్వాత ఇంకా అది కొనసాగుతుంటుంది. ఈగో కదా, అది ఈగో వెనక్కి తీసుకోలేడు, వస్తాయి. కాబట్టి సబితా ఇంద్రారెడ్డి ఇంక చర్చలు నడిస్తే ఇంకేమవుతుంది? ఇంకా సబితా ఇంద్రారెడ్డి గారు కంటిన్యూషన్ గా కేటీఆర్ గారు రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయాడో తెలియదు, ఆయన చాలా బాగా పరిపాలన చేశాడని మాట్లాడుతున్నాడు. అంటే ఒక రకంగా జగన్ వెల్ విషర్స్ గా కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఉంటారు. ఇది ఎంత చర్చ జరిగితే ఏమవుతుంది? ఇప్పుడు ఆటోమేటిక్ గా జగన్ ఆంధ్రప్రదేశ్ లో జగ రాజశేఖర్ గారు వారసుడు అంటే జగన్, తెలంగాణలో కూడా జగన్ ప్రేమించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు జగన్ అభిమానించే ఖాతాలో కేటీఆర్ ఉన్నాడు, జగన్ ద్వేషించే ఖాతాలో కేటీఆర్ హరి మన Revanth Reddy ఉన్నాడు.
Revanth Reddy.
ఇది ఎంత చర్చ జరిగితే ఇవన్నీ కాంగ్రెస్కి లాభమా? అది ఫస్ట్ పాయింట్. అదే అందువల్ల సెల్ఫ్ గోల్ అంటున్నాను. అటు revanth reddy గారు ఏదో చేయని పోయి ఏదో అని సెల్ఫ్ గోల్ వేసుకొని ఈ మొత్తం వ్యవహారాల్లో బూమరాంగ్ అయిందని అనుకోవచ్చు.
Thank you, thank you sir.
Okay, thank you.